హలో బాబు, మీరు చాలామంది ఫోన్లు చేసి అడుగుతున్నారు కదా, బాబాయ్ అక్క అది ఎక్కడ, బాబాయ్ ఇది ఎక్కడ అని. ఇప్పుడు మీరు ఇట్లా సబ్స్క్రైబ్ చేసుకున్నారనుకో నాన్న, సబ్స్క్రైబ్ చేసుకొని సబ్స్క్రైబ్ అంటే మీరు చేస్తున్నారనుకో, ఇట్లా మీరు తెలవకపోతే వీడియోలన్నీ చూడాలంటే ఇప్పుడు అందరూ ఇట్లా దీని మీద నొక్కండి, ఆ రౌండ్గా ఉన్న నా ఫోటో మీద నొక్కితే మీకు ఇట్లా వస్తుంది. అప్పుడు ఆ వీడియోల మీద నొక్కండి. వీడియోలు షార్ట్లు అన్నీ ఉన్నాయి కదా, అందులో వీడియోల మీద నొక్కితే మొత్తం నా వీడియోలన్నీ వస్తాయి నాన్న. అందులో మీకు ఏది కావాలో అది చూసుకోండి. అది చూసుకొని అప్పుడు మీరు అడిగినా బాగుంటుంది. కానీ ఇప్పుడు ప్రతిదానికి బాబాయ్ అది ఎక్కడ, బాబాయ్ ఇది ఎక్కడ, బాబాయ్ అక్కడికి వెళ్ళావా, బాబాయ్ ఎక్కడికి వెళ్ళావా అంటే నేనేం చెప్పను నాన్న ప్రతిదీ కూడా. ఇప్పుడు ఇగో ఈ వీడియోలు చూడండి, వీడియోలు చూస్తే మీకు అర్థమవుతుంది నాన్న. మీకు ఏ వీడియో కావాలంటే ఆ వీడియోలు అన్నీ ఉన్నాయి. ఇగో ఫస్ట్ది నేను చేసిన 3 సంవత్సరాల క్రితం ఫస్ట్ది. ఇప్పుడు ఇక ఇవన్నీ అంటే మామూలు వీడియోలు చేశానులే, కానీ అసలు వజ్రాల గురించి ఎప్పుడు తీశానో చూపిస్తాను, ఆగండి. ప్రతి వీడియో మొత్తం చూస్తే మీకు మొత్తం అర్థమవుద్ది నాన్న. నాకు అప్పుడు జొన్నగిరిలో ఒక పెద్ద రాయి దొరికింది కదా, 100 గ్రాముల రాయి. ఆ రాయి అన్నమాట. ఆ రాయి పెట్టడమే అసలు నాకు బాగా ఇక వజ్రాల గురించే పెట్టాలని చెప్పి ఆలోచన వచ్చింది. ఇక దాని గురించి అన్నమాట. ఓ ఇది అందరికీ పనికి వస్తుందిలే, దీనివలన కొంత పేరు కూడా వస్తుంది నాకు అని చెప్పి ఇక ఈ వీడియోలు చేయటం మొదలుపెట్టానమాట. ఇక షార్ట్ వీడియోలు చూడాలంటే షార్ట్ల మీద నొక్కండి. ఏది కావాలంటే అది ఉంటుందన్న, ఆ బొమ్మ మీద నొక్కితే చాలు మీకు. అట్లా ఏ వీడియో చూడాలంటే అది నొక్కితే చాలు నాన్న. వీడియోలు కావాలంటే వీడియోలు, షార్ట్లు కావాలంటే షార్ట్లు, ఏ వీడియోలు ప్రతి ఒక్కటే పెడుతున్నా మీకు, ప్రతి ఒక్క చోటదే పెడుతున్నా. ఇప్పుడు అవన్నీ చూసుకుంటుంటే మీకు అర్థమవుద్ది ఏది ఎక్కడ తీసింది. నాకేమైనా బాగున్నాయి కూడా కొన్ని పెడుతున్నా చూడండి అవన్నీ. మళ్ళీ cycle yatra malleswara Rao అని ఒట్టి సైకిల్ యాత్ర గురించే పెట్టాను. కాకపోతే అప్పుడు నాకు అప్పుడే కాదు ఇప్పుడు కూడా కొన్ని కొన్ని గబక్కలు దీంట్లో పెడుతున్నా. Cycle yatra malleswara Rao దాంట్లో కూడా వజ్రాల గురించి పెడుతున్నా. అవి కూడా చూడండి. అది కనుక ఇట్లా cycle yatra malleswara Rao అని టైప్ చేశారంటే మీకు ఇట్లాగే వస్తుంది అన్నమాట. మళ్ళీ అట్లాగే ఆ రౌండ్ దాని మీద ఇప్పుడు నా ఫోటో మీద నొక్కండి అట్ట. నొక్కితే మీకు మొత్తం మళ్ళీ వీడియోలు షార్ట్లు అన్నీ వస్తాయి. అప్పుడు మళ్ళీ వీడియోల మీద నొక్కారనుకో, అప్పుడు దాంట్లో గుళ్ళు అంటే గుళ్ళు, యాత్ర అన్నీ ఉన్నాయి. మళ్ళీ మధ్య మధ్యలో ఈ యాత్రలో కూడా కొన్ని వీడియోలు తీశాను కదా, ఈ జొన్నగిరి కానీ గుడిమెట్లవి కానీ. గుడిమెట్లు తీయలేదు, పరిటాలు తీశాను. మళ్ళీ సర్వనరసింహ స్వామి టెంపుల్ దగ్గర చూశాను. చాలా చోట్ల ఉన్నాయి. అవన్నీ చూడాలంటే వీటిలో చూడండి నాన్న. అసలు మీకు ప్రతి ఒక్కటే మా ఇప్పుడు మంచి మంచి ప్లేసులన్నీ కంపల్సరీ పెట్టా. ఇవన్నీ మీరు సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టి ఆల్ నొక్కారంటే మీకు కంపల్సరీ వస్తాయన్నమాట.
కాకపోతే వీడియో మొత్తం చూడండి.
ఇక యాత్ర గురించి చూడాల్సిన వాళ్ళు యాత్ర గురించి చూడండి. తెలవని వాళ్ళు అయితేనే ఇట్లా నేను చెప్పినట్టు చేయండి. తెలిసిన వాళ్ళకి చెప్పాల్సిన పని లేదు, చెప్పాల్సిన పనే ఉంటుంది. ఇప్పుడు ప్రతి ఒక్కటే అసలు కేరళ వీడియోలు వస్తాయి నాన్న. ఇప్పుడు ఈ cycle yatra malleswara Rao దాంట్లో అది సబ్స్క్రైబ్ చేసుకున్నానా, సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టి ఆల్ కొట్టారంటే ఇక శబరిమల వీడియోలన్నీ ఇప్పుడే వస్తాయి. ఇక ఇప్పుడు దాకా బెంగళూరు అవన్నీ అయిపోయినాయి. ఇప్పుడు ఇవి వస్తాయి, జాగ్రత్తగా చూసుకోండి నాన్న. అందరూ carpenter malleswara Rao, cycle yatra malleswara Rao రెండు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.